ఇప్పుడు మనం ఆ డ్రా చేసుకున్న లైన్ మీద కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం ఫ్యాబ్రిక్ని ఓపెన్ చేసుకోవాలి. ఇది మనకి ఫుల్ సర్కిల్లా వస్తుంది. ఇప్పుడు మనం సెంటర్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఈ సెంటర్ పాయింట్ నుంచి కిందకి ఒక స్ట్రేట్ లైన్ని డ్రా చేసుకోవాలి. ఆ లైన్ మీద మనం ఆర్మ్ హోల్ రౌండ్ని మార్క్ చేసుకోవాలి. దానికోసం మనం కుర్తీని తీసుకొని కుర్తీ యొక్క ఆర్మ్ రౌండ్ని మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నా మెజర్మెంట్ ప్రకారం కుర్తీ యొక్క ఆర్మ్ హోల్ రౌండ్ 16 ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు మనం ఆ డ్రా చేసుకున్న లైన్ మీద ఆర్మ్ హోల్లో ఫోర్త్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. అంటే 16 ఇంచెస్లో ఫోర్త్ పార్ట్ 4 ఇంచెస్. మనం 4 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మరలా దీంట్లో మిడ్ పాయింట్ అంటే 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం 2 ఇంచెస్ దగ్గర ఒక సర్కిల్ని డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు టేప్ని ఈ విధంగా పెట్టుకొని కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పాయింట్స్ అన్నిటిని జాయిన్ చేస్తూ మనం ఒక సర్కిల్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఒక సర్కిల్ని డ్రా చేసుకున్న తరువాత మనం ఆ మార్క్ చేసుకున్న ఆ లైన్ మీద కట్ చేసుకోవాలి.